నల్లతోలు. బోయ్ విశాలమైన డ్రాయింగ్ రూంలో ప్రవేశించి అణుకువగా ఒక పక్కన నుంచున్నాడు. టీ ముగించి మెత్తని సోఫాలో మునిగిపోయి BBC radio ప్రసారం వింటున్న పేట్రావు ఏం కావాలి అన్నట్టు అతని వైపు చూశాడు. ఆక్స్ఫర్డ్లో చదువుకునే రోజుల్లో స్నేహితులు ప్రతాపరావుని పేట్ అని ఇంగ్లీషు సంప్రదాయంలో పిలిచేవారు. ఇండియా వచ్చిన తర్వాత అది పేట్రావు అయింది. మాస్టర్, బాత్ రెడీ అన్నాడు బోయ్. పడక గదికి ఆర్చి కట్టిన స్నానాల గదికి వెళ్ళటానికి పేట్రావు లేచాడు. అప్పుడే ఇస్త్రీ చేసిన డిన్నర్ జాకెట్ పక్క మీద పరిచి ఉంది. డ్రెస్సింగ్ టేబుల్ పక్కనున్న సోఫా ముందు పాలిష్ చేసిన నల్లదోళ్లు, వాటి మీద నలుపు రంగు సాక్సు ఉన్నాయి. సోఫా చేతి మీద డ్రెస్ సూట్తో వేసుకునే చొక్కా చేతులకి బంగారపు కఫ్లింక్స్ తగిలించి వేళ్లాడుతుంది. టేబుల్ మీద నల్లటి బౌటై ఉంది. బోయ్ రౌద్రంగా అరిచాడు పేట్రావు. బోయ్ పరిగెత్తుకుని వచ్చాడు. తెల్ల షార్ట్ స్కిన్ కోటు ఎందుకు తీశావు అన్నాడు పేట్రావు. ఒక్క నిమిషం బోయ్ తటపటాయించాడు. మాస్టర్ పోయినసారి నల్ల డీజే వేసుకున్నారు అన్నాడు. పర్వాలేదు, ఇప్పుడు అదే వేసుకుంటాను పీట్రావు అన్నాడు. నిజానికి బోయ్ తప్పు కాదు అనుకున్నాడు మనసులో. ఒక పార్టీకి నల్ల డిన్నర్ జాకెట్ వేసుకుంటే తర్వాత దానికి తెల్ల డిన్నర్ జాకెట్ తీసి ఉంచమని తనే ఆదేశించాడు. అయితే ఈ పార్టీ ప్రత్యేకమైంది. బోయ్కి చెప్పడం మర్చిపోయాడు. అయినా అప్పుడప్పుడు ఆ మాత్రం కోప్పడంలో తప్పులేదు. లేకపోతే వాడు మితిమీరిపోతాడు. బోయ్కి పేట్రావుకి మధ్యనున్న అనుబంధాన్ని నిర్వచించడం కష్టం. పేట్రావుకి బోయ్ అంటే అపరిమితమైన అభిమానం. బోయ్ తెలుగువాడే, పేరు లోవరాజు. ఎన్నో ఏళ్లు దొరల కింద పనిచేసి బోయ్ అన్న పేరు గడించుకున్నాడు. 15 ఏళ్ల క్రితం హంటర్ దొర రిటైర్ అయి ఇండియా నుంచి ఇంగ్లాండ్ వెళ్ళిపోతూ పేట్రావుకి బోయిని సిఫార్సు చేశాడు. పర్వాలేదు, పనికొస్తాడు, ఇంగ్లీషు బాగా అర్థమవుతుంది, కొంచెం మాట్లాడగలడు కూడా. అయితే నీ విస్కీ ఒక కంట కనిపెట్టుకో పేట్ అని నవ్వాడు హంటర్. ఇంగ్లీషు మాట్లాడగలిగిన ఇంగ్లీషు మాట్లాడగలిగి విస్కీ మీద మక్కువ ఉండి దొరల ప్రశంస పొందగలిగిన బోయికి వెంటనే ఉద్యోగం ఇవ్వటానికి నిశ్చయించుకున్నాడు పీటరావు. తను చూపించిన ఆదరణకి, నమ్మకానికి అనుగుణంగా బోయ్ ప్రతి విషయంలోనూ సమర్థుడు అనిపించుకున్నాడు. మాస్టర్ పొద్దున్న మేడం గది విడిచి తన గదిలోకి వచ్చినప్పటి నుంచి ఆఫీసుకు పోయే వరకు అన్ని అవసరాలు బోయ్ చూస్తాడు. మాస్టర్ నైట్ గౌను, పైజమాలు విప్పడం దగ్గర నుంచి తలకి నూనె, ఆఫీసు బట్టలు వేసుకోవడం వరకు ప్రతి విషయంలోనూ సాయపడతాడు. మాస్టర్ బ్రేక్ఫాస్ట్కి ఏం తింటాడో వంటవాడికి చెప్తాడు. మాస్టర్కి ఎన్ని గంటలకి కారు తయారుగా ఉంచాలో డ్రైవర్కి చెప్తాడు. బోయి లేకుండా ఒక్కరోజు కూడా తనకి గడవదేమో అనిపిస్తుంది పీటరావుకి అప్పుడప్పుడు. కానీ ఆ తలుపుని ఆటేసేపు నిలవనిచ్చేవాడు కాదు. లేక ఏమైపోతాడు? తనేం లోటు చేస్తున్నాడని ఎప్పుడైనా పరుషంగా మాట్లాడినా మనసులో కోపం ఉండదు. పైకి కఠినంగా కనిపించకపోతే చనువు తీసుకోవడానికి ప్రయత్నిస్తాడు. బోయికి కూడా మాస్టర్ అంటే భయము, భక్తి. ఇంకా దొరల కింద పనిచేస్తున్నట్టే అనిపిస్తుంది అంటాడు స్నేహితులతో. మాస్టర్కి దొరల అలవాట్లన్నీ ఉన్నాయి. డబ్బుకి వెనక ముందు చూసుకోడు. అడపాదడపా గసురుతూ ఉంటాడు. గసరకుండా మాస్టర్ ఏమిటి? కోపం లేని మాస్టర్కి టీవీ, ఈవీ కూడా ఉండవనేవాడు మెకంజీ దొర దగ్గర పనిచేసిన బేరరు. మెకంజీ దొరది మెత్తని స్వభావం. పల్లెత్తు మాట ఎవరిని అనడు. అన్నీ లెక్క ప్రకారం చూసుకునేవాడు. పనివాళ్ళకి పైన ఏమీ దొరికేది కాదు. తక్కిన దొరల్లాగా ఈయన కూడా తాగి రెండు చివాట్లు పెట్టి తర్వాత రెండు బుడ్లు డబ్బు పారేయరాదా అని తన దగ్గర వాపోయేవాడు ఆయన బేరరు. నేను తప్ప ఇవాళ పార్టీకి వచ్చే వాళ్ళంతా తెల్లవాళ్లే. నల్ల డిన్నర్ జాకెట్ వేసుకోవడానికి ప్రత్యేక కారణం వివరించడానికి ప్రయత్నించాడు పీటరావు. ఇటువంటి విషయాలు చెప్పేటప్పుడు బోయ్ ఎంతో సన్నిహితుడు అనిపించేది. పేరు పెట్టి పిలవాలనిపించేది. ఏళ్ల తరబడి అలవాటు పడ్డ సంస్కారం, ఇండియాలో పనిచేసిన ఇంగ్లీష్ వాళ్ళ సంస్కారం అడ్డు వచ్చేది. అప్పుడు బోయ్ అని పిలిచినా గొంతు మెత్తబడేది, మార్దవం ఆవరించేది. ఇప్పుడిప్పుడు కొందరు తెల్లకోటు నల్లలాగు వేసుకుని డ్యాన్సులకి, ఈవినింగ్ పార్టీలకి వెడుతున్నారు. కానీ స్వచ్ఛమైన బ్రిటిష్ దాన్ని డిన్నర్ జాకెట్ కింద లెక్కగట్టడు. బోయ్ ముగ్ధుడై వింటున్నాడు. ఇది కొత్త విజ్ఞానం. రేపు స్నేహితులతో కబుర్లలో దొర్లించవచ్చు. ఇక్కడ ఉక్క భరించడానికి కొంత తేలిగ్గా ఉంటుందని ఇండియన్ పార్టీలకి వేసుకుని వెళ్ళినా పర్వాలేదని తెల్లది కూడా కుట్టించాను. తప్పును సమర్థించుకుంటున్న వాడిలాగా చెప్పాడు పీటరావు.
బోయ్ షార్ట్ స్కిన్ కోటు తీసి వార్డ్ రోబులో తగిలించి వికునా గుడ్డతో కుట్టిన నల్ల డీజే కోటు బయటికి తీశాడు. దాని బరువు కింద ఈ వేసంగిలో 4-5 గంటలు మగ్గవలసిందే. మనసును అదుపులో పెట్టుకుని పీట్రావు స్నానానికి వెళ్ళాడు. తొట్టిలో 3 వంతులు వేడి నీళ్లు పట్టి ఉంచాడు బోయ్. నీళ్లల్లో చెయ్యి ముంచి వేడి చూసుకుని తృప్తిగా తొట్టిలోకి దిగాడు పీట్రావు. కాళ్ల కదలికల వల్ల నీళ్లు చేసే చిన్న శబ్దం తప్ప అంతా ప్రశాంతంగా ఉంది. లేత ఆకుపచ్చ చలువరాయితో కట్టిన స్నానాల గది తెల్లని నీళ్ల తొట్టిలో మనోహరంగా ప్రతిబింబిస్తోంది. సబ్బు, స్పాంజ్ పెట్టడానికి ఒక చివర తొట్టికే అడ్డంగా వేసిన బల్ల మీద నుంచి సిగరెట్ తీసుకుని వెలిగించాడు. శరీరం బయట లోపల వెచ్చగా సుఖంగా ఉంది. అతని ఆలోచనలు రాత్రి కాక్టైల్ పార్టీ మీదకి పోయాయి. Mr and Mrs Stewart rugger football పోటీలో గెలిచిన క్లబ్బు జట్టుకి రాత్రి 7, 8:30 గంటలకు మధ్య క్లబ్ బ్రిడ్జ్ రూమ్లో కాక్టైల్ పార్టీ ఇస్తున్నారు. అతిథుల్లో తనొక్కడే ఇండియన్. రగ్గర్ జట్టులో ఇండియన్ లేనే లేడు. క్లబ్బులో ఇండియన్ మెంబర్లకి ఇది అసంతృప్తి కలిగించింది. చేతకాని కబుర్లు అనుకున్నాడు పీటరావు. ఈ మధ్య వ్యాపారంలో పడి తను రగ్గర్ విషయం ఆట్టే పట్టించుకోవటం వల్ల ఇందులో నిజానిజాలు చెప్పలేడు. కానీ 15 ఏళ్ల క్రితం క్లబ్బులో నలుగురైదుగురు ఇండియన్ మెంబర్లకి నిజంగా వ్యక్తిత్వం లేని రోజుల్లో తను రగ్గర్ జట్టులో ఉన్నాడు. అప్పటికీ ఇప్పటికీ తెల్లవాళ్లు మనతో మంచిగా ఉండటానికి ఎంతైనా ప్రయత్నిస్తున్నారు. అదే ఆడే సత్తువ లేకుండా సెలక్షన్ కమిటీ అంతా బ్రిటిషర్ల పుట్ట అని నిందించడం దేనికి? వాళ్ళంటే మనకి అసూయ అనుకున్నాడు అతను. వాళ్లతో మనం తూగలేం. ఎంత అనుకరించినా మనకి వాళ్ళకి సామాన్య అభిరుచులు లేవు. పూర్వం తన కాలంలో బ్రిటిష్ పరిపాలనలో విస్కీ బుడ్డి దగ్గరైనా బ్రిటిషరు, ఇండియను ప్రాణమిత్రులయ్యే అవకాశం ఉండేది. ప్రొహిబిషన్ తర్వాత అది కూడా లేదు. అయినా బ్రిటిషర్ మనల్ని దూరంగా ఉంచాలని చూస్తున్నాడనడం నిజం కాదు. సమాజంలో సరైన స్థానం ఉన్న ఇండియన్కి బ్రిటిషర్ ప్రాణం పెట్టగలడు. వచ్చిన చిక్కల్లా సంస్కారం సరిపోకుండా పెద్ద ఎత్తుల మీద మనసు పెట్టుకుని కూర్చున్న వాళ్ళకే. అదృష్టవశాత్తు మంచి ఉద్యోగం సంపాదించి క్లబ్బు మెంబరై కూర్చున్న ప్రతివాడితోనూ తెల్లవాళ్లు భుజాలు రాసుకుని తిరగాలనడం అన్యాయం. పీటరావు సిగరెట్ అయిపోయి పెదిమలు చుర్రుమన్నాయి. మిగిలిన ముక్కని తొట్టిపక్క గోడలో అతికి ఉన్న యాస్ట్రేలో పడేసి ఎదురుగా కబ్బోర్డ్లో ఉన్న టైం పీస్ వైపు చూశాడు. గుడ్ లార్డ్, 7 అవుతోంది. తొట్టిలో నీళ్లు బయటకు వదిలి పైన ఉన్న షవర్ విప్పి తొందరగా ఒళ్ళు తడుపుకుని బయటపడ్డాడు. పీటరావు డిన్నర్ జాకెట్ వేసుకుని నిలువుటద్దంలో చూసుకుని మురిసిపోయాడు. కోటు ఫేసింగ్ తళతళ మెరుస్తోంది. ప్యాంట్ బ్రైడింగ్ సున్నితంగా ఉంది. షర్టు కాలరు, బౌటై తీర్చిదిద్దినట్లు అమరాయి. జోళ్లు ఎలక్ట్రిక్ దీపం వెలుగులో జిగేలుమంటున్నాయి. తక్కువైందల్లా కోటు కాలరుకున్న బటన్ హోల్లో కార్నేషన్ పువ్వు. ఈ వేడి దేశంలో కార్నేషన్ మొక్కలు మొలవు. ఏం చేయడం? దాని బదులు ఎర్ర గులాబీని అలంకరించుకున్నాడు పీటరావు. ఇంకొకసారి అద్దంలో చూసుకుని తృప్తిగా నవ్వుకుని పోర్టికోలోకి దారి తీశాడు. యూనిఫారంలో డ్రైవరు జాగ్వార్ కారు వెనక తలుపులు తీసి పక్కగా నుంచున్నాడు. పీటరావు లోపలికి ఎక్కి కూర్చుని పోదామన్నాడు. డ్రైవర్ తలుపు మూసి తన సీట్లో కూర్చున్నాడు. నల్లని విలువైన జాగ్వార్ మార్క్ 7 తళతళ మెరుస్తూ నిశ్శబ్దంగా చీకటిలోకి జారిపోయింది. పీటరావు వెళ్ళేసరికి బ్రిడ్జ్ రూమ్ జనంతో కిటకిటలాడుతూ ఉంది. చాలామంది డిన్నర్ జాకెట్లలో ఉన్నారు. అయితే పీటరావు అనుకున్నట్టు అంతా నల్లకోట్లలో లేరు. నల్ల ప్యాంటు మీద తెల్ల జాకెట్లు గదిలో అక్కడా ఇక్కడ కనిపిస్తూనే ఉన్నాయి. లౌంజ్ సూట్లలో వచ్చిన వాళ్ళు, సాదా కోటు ప్యాంట్ల వాళ్ళు కూడా ఉన్నారు. పీటరావుకి ఆశ్చర్యం వేసింది. మిస్టర్ స్టూవర్ట్ అతన్ని సాదరంగా ఆహ్వానించి పార్టీ కోసం అమర్చిన బార్ దగ్గరికి తీసుకువెళ్ళాడు. నీ డ్రింక్ ఏమిటి పేట్ అన్నాడు mister Stewart. Whisky and soda. Mister Stewart whisky soda గ్లాసులో కలిపి పీటరావుకి అందించాడు. ఇద్దరూ చేతుల్లో గ్లాసుల్ని పైకెత్తి చీర్స్ చెప్పి తాగడానికి ఉపక్రమించారు. పేట్, నువ్వు మెక్ఫర్ సన్స్ని కలవాలి. మిస్టర్ మిసెస్ కూడా ఆక్స్ఫర్డ్ తయారీయే. మిస్టర్ స్టూవర్ట్ పీటరావుని ఆరుగురి గుంపులోకి తీసుకువెళ్ళి పరిచయం చేశాడు. వాళ్ళు ఏదో మాట్లాడుకుంటున్నారు. పీటరావు రాక ఒక్క క్షణం కబుర్లని ఆపింది. తిరిగి మాటల్లో పడిపోయారు. అతనికి వాళ్ళ కబుర్లు అంతుపట్టలేదు. కొంతసేపు ఆ గుంపులోనే నుంచుని తనకి తెలిసిన వాళ్ళ కోసం గదంతా కలయి చూశాడు. గదిలో 6 గుంపుల మనుషులైనా ఉన్నారు. ఒక్క గుంపులో నలుగురు నుంచి ఆరుగురు దాకా ఉంటారు. అంతా తెల్లవాళ్లే. వాళ్ళందరిలోనూ తనొక్కడే ఇండియన్ ఉండటం పీటరావుకి ఎంతో సంతృప్తినిచ్చింది. ప్రతి గుంపులో ఇద్దరు ముగ్గురైనా తనకి బాగా తెలిసిన వాళ్ళు ఉన్నారు. తనని గుర్తించినందుకు చిహ్నంగా కొంచెం నవ్వి తల పంకించారు. వెళ్ళి ఎవరితోనైనా చేరడానికి అతను సందేహించాడు. వాళ్ళు సొంత విషయాలు మాట్లాడుకుంటూ ఉండవచ్చు. అటువంటప్పుడు పలకరించడం మర్యాద. పీటరావు చేతిలో విస్కీ అయిపోయింది. ఆకాశం నుంచి ఊడిపడ్డట్టు మిస్టర్ స్టూవర్ట్ వచ్చి అన్నాడు, పేట్, గ్లాసు ఇలా ఇయ్యి, నింపి తెస్తాను. కృతజ్ఞతపూర్వకంగా పీటరావు నవ్వాడు. విస్కీ తెమ్మంటావా, కాక్టైల్ రుచి చూస్తావా అన్నాడు మిస్టర్ స్టూవర్ట్. Whisky please.
విస్కీ గ్లాసు పీట్రావుకి అందించి మిస్టర్ స్టూవర్ట్ జనంలో మాయమైపోయాడు. పీట్రావు దృష్టి గది గోడ మీద అతికిన నోటీసు మీదకి పోయింది. గదిలో పర్మిట్ ఉన్నవాళ్ళు మాత్రమే తాగవచ్చు. అతనికి నవ్వొచ్చింది. పర్మిట్ లేకుండా ఎందరూ ఇక్కడ రోజు తాగడం లేదు. తనకి మాత్రం పర్మిట్ ఉందా? అడ్డు చెప్పేవాళ్ళు ఎవరో? క్లబ్లో బ్రిటిష్ మెంబర్లందరూ ఎప్పుడో ఒకసారి తనిచ్చిన పార్టీల్లో తాగిన వాళ్లే. గవర్నమెంట్ లోకంలో తనకి కావాల్సినంత పరపతి ఉంది. అసలు తనకి పర్మిట్ లేని సంగతి ఏ కొద్ది మందికో కానీ తెలియదు. తెలిసిన నలుగురి మధ్య అది నవ్వులాట అయిపోయింది. ఆ ప్రసక్తి వచ్చినప్పుడు పేట్ని పర్మిట్ అడిగితే ప్రొహిబిషనే ఎత్తించేస్తాడు అని నవ్వుతారు. తన డాక్టర్ మొండిపట్టు వల్ల కానీ పర్మిట్ సంపాదించడం ఏమంత కష్టం కాదు. తనకి గుండె జబ్బు. ఎక్కువగా తాగటం ప్రారంభిస్తే 2 ఏళ్లలో చచ్చిపోతావు అని చెప్పాడు డాక్టర్. పోన్లే, 2 ఏళ్ళైనా ఆనందంగా బతుకుతాను. ఇలాగ 100 ఏళ్ళు గడిపి ఏం లాభం అని నవ్వాడు తను. ఈ ఆటలేం కుదరవు. నీకు నేను సర్టిఫికేట్ ఇవ్వను. ఇంకే డాక్టరు ఇవ్వకుండా చూస్తాను అని ప్రతిజ్ఞ పట్టాడు డాక్టర్. డాక్టర్కి తన మీద ఉన్న అభిమానానికి అతని మనస్సు కృతజ్ఞతతో నిండింది. పీట్రావుకి విస్కీ బియర్ల మీద విపరీతమైన మమకారం లేదు. నలుగురిలో ఉన్నప్పుడు రుచి చూస్తాడు. అందుకే పర్మిట్ గురించి డాక్టర్తో రాద్ధాంతం చేయలేదు. పర్మిట్ ఉన్న 4-5 యూనిట్లు ఎన్నాళ్ళకి సరిపోతాయి? ఒక్క పార్టీ ఇవ్వడానికి కూడా రావు. తనకి పర్మిట్ అక్కర్లేదు. ఇంతమందిలో ఒంటరిగా ఆలోచనల్లో కాలం వెళ్ళబుచ్చేస్తున్నానే అనిపించింది అతనికి ఒక్కసారిగా. పెళ్ళాం జ్ఞాపకం వచ్చింది. రీటా ఢిల్లీలో ఏం చేస్తుందో? అక్కతో తెల్లవాళ్ల గురించి వాదిస్తూ ఉంటుంది. రీటా, సుశీ కూడా 2 ఏళ్లు తండ్రితో ఇంగ్లాండ్లో గడిపి వచ్చారు. ఇద్దరూ పెళ్ళయ్యే వరకు ఒకే సమాజంలో పెరిగారు. అయినా ఇద్దరి మనఃప్రవృత్తుల్లోనూ ఎంత భేదం! రీటాకి ఇంగ్లీషు అలవాట్లంటే అభిమానం, సుశీకి గిట్టదు. రీటా ఇక్కడ ఉంటే బాగుండేది అనుకున్నాడు. రీటా అంటే బ్రిటిష్ కమ్యూనిటీకి ఎంతో ఆదరం, అందరికీ ఎంతో సహాయంగా ఉంటుంది. ఇవాళ పార్టీలో రీటా ఉంటే అక్కడి వాళ్ళంతా తమ చుట్టూ ఉండేవారు. రీటా పంపించిన పచ్చళ్ళకి అభివందనాలు చెప్పేవారు. ఇండియన్ పలహారాలు చేసి పంపమని కోరేవారు. ఎంబ్రాయిడరీ డిజైన్లు అడిగేవారు. ఏదో రోజు సాయంత్రం టెన్నిస్ ఆడటానికి ఇంటికి వస్తామని చెప్పేవారు. వీటిలో తనకున్న ప్రజ్ఞ ప్రదర్శించడం రీటాకి సరదా. వెర్రి అంటుంది సుశీ. తెల్లవాళ్లకి ఇన్ని సమర్పించుకుంటున్నావు కదా నువ్వు, వాళ్ళు తిరిగి నీకు ఒక్కటైనా ఇచ్చారా అని అడుగుతుంది. ఇవ్వకే ఇచ్చారు. కానీ రీటా అంత ధారాళంగా కాదు.
వాళ్ళకి మన వంటలు వస్తువులు అయితే కొత్తగాని మనకి వాళ్ళవి కొత్త కాదు కదా. ఇవ్వడానికి ఏమంత ఉంటుంది? పైగా స్వదేశం నుంచి 6000 మైళ్ళు పైగా ప్రయాణం చేసి ఇటువంటి దేశంలో పనిచేయడానికి ఒప్పుకున్నది ఆర్జించే డబ్బు దుబారా చేయడానికి కాదు. ఇక్కడి తెల్లవాళ్ళు జాగ్రత్తగా డబ్బు కూడబెట్టుకుని కొంతకాలానికి శాశ్వతంగా ఇంగ్లాండ్ వెళ్ళిపోవటానికి తహతహలాడుతారు. దాంట్లో తప్పేముంది? ఒంటరిగా నుంచోవడం వల్ల పీటరావు తలలో అన్ని విధాలైన తలపులు తిరుగాడుతున్నాయి. ఒక మూల కుర్రకారు రగ్గర్ ఆటగాళ్ళు గుమికూడి కేరింతలు కొడుతూ అల్లరి చేస్తున్నారు. వాళ్ళంతా రీటా చుట్టూ తిరుగాడుతూ ఉండవలసింది. ఈ ఆకతాయి వెధవలంతా హక్కు ఉన్నట్టు నీతో డ్యాన్స్ చేయటానికి తగవులాడుకుంటుంటే నవ్వుతూ ఊరుకుంటామే అని రీటాని అడిగింది సుశీ ఒకసారి క్లబ్లో డాన్స్కి వచ్చినప్పుడు. ఆనాటి సుశీ ప్రశ్న తరచూ అతని స్మృతిపథంలో చిన్న తుఫాను లేవదీస్తుంది. పెళ్లి కాని ఇంగ్లీషు కుర్రకారికి సరదాగా ఉండే ఆడవాళ్ళని చూస్తే మతిపోయే మాట నిజమే. వాళ్ళకి ఈ ప్రాంతాల్లో కబుర్లాడుకోవడానికి కూడా ఆడపిల్లలు దొరకరు. ఇంకా రీటా వంటి అందమైంది, చమత్కారమైంది తటస్థపడితే చెప్పాలా? అయితే రీటా తెలివైంది. వాళ్ళందరినీ అదుపులో పెట్టగల సమర్థురాలు. బ్రిటిష్ కమ్యూనిటీలో నాకున్న స్థానం రీటా వల్ల కాదు కదా. భయంకరమైన తలుపు వచ్చింది అతనికి. వెంటనే మర్చిపోవడానికి ప్రయత్నించాడు. ఇంటికి వెళ్ళిపోవాలనిపించింది. కానీ ఇంకా ఒక్కరూ కదలటం ప్రారంభించలేదు. నీరసంగా ఒక మూల చేరి కొంచెం కొంచెం విస్కీ చప్పరించడం మొదలుపెట్టాడు. సశేషం. మిగతా భాగం రేపు.